హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు వాయిస్ ఆఫ్ ద పీపుల్ హైదరాబాద్ కేజీఎఫ్ అంటే కంచా గచ్చిబౌలి ఫారెస్ట్ కంచా గచ్చిబౌలి ఫారెస్ట్ హైదరాబాద్ నగరంలోని అరుదైన సహజ సిద్ధ అడవి ఇది అనేక రకాల చెట్లు వన్య మృగాలు పక్షులతో నిండిన ప్రాంతం ప్రభుత్వ విభాగాలు దీనిని నిర్లక్ష్యం చేసినప్పటికీ హైదరాబాద్ విశ్వవిద్యాలయం విద్యార్థులు అధ్యాపకులు దీనిని సంరక్షించి ఈరోజు దీనిని ఒక స్వచ్ఛమైన చక్కటి అరణ్యంగా మార్చారు ఈ అడవిని రిజర్వ్ ఫారెస్ట్ గా ప్రకటించాలని విద్యార్థులు పర్యావరణ ప్రేమికులు కోరుతున్నారు కేజీఎఫ్ ఒక ప్రకృతి నిధి ఇది హైదరాబాద్ లోని అత్యంత జీవ వైవిధ్యం కలిగిన అడవుల్లో ఒకటి ఈ అడవిలో రెండు వందల ముప్పై మూడు పక్షి జాతులు ఉన్నాయి ఈ సంఖ్య కేబిఆర్ నేషనల్ పార్క్ లేదా మృగవణి నేషనల్ పార్క్ కంటే కూడా ఎక్కువ ఇక్కడ మురిసియా హైదరాబాద్ ఎన్సిస్ అనే స్పైడర్ జాతి కనిపించింది ఇది రెండు వేల పదకొండులో గుర్తించబడిన ఒక స్థానిక అరుదైన జాతి అంతేకాకుండా ఈ అడవి మంజీరా బేసిన్ లో అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఉంది ఇక్కడ నీటిని సంరక్షించడం వల్ల వేల హెక్టార్ల భూమి మొత్తం హైదరాబాద్ బేసిన్ పై సానుకూల ప్రభావం చూపుతుంది ఈ అటవీ ప్రాంతంలో తడినేల పొడినేల రెండూ కలగలిసిన స్క్రబ్ జంగిల్ గా ఉంటుంది ఈ స్క్రబ్ అడవులు ఎప్పుడూ పచ్చగా ఉంటూ జీవ వైవిధ్యాన్ని కలిగి ఉంటాయి భారతదేశంలోని నగరాలు పట్టణాల్లో సగానికి పైగా పక్షిజాతులు విద్యా సంస్థల పరిసరాల్లోనే కనిపిస్తాయని గమనించాలి కేజీఎఫ్ ఈ విషయంలో ఒక ఉదాహరణగా నిలుస్తోంది కేజీఎఫ్ లో అనేక జంతువులు పక్షిజాతులు స్వేచ్ఛగా జీవిస్తూ వృద్ధి చెందుతున్నాయి ఇక్కడ కనిపించే కొన్ని అరుదైన జంతువులు ఏంటంటే ఇండియన్ రాక్ పైథాన్ బెంగాల్ మానిటర్ లిజార్డ్ స్టార్ టాటైస్ స్పాటిస్ డీర్ పక్షుల్లో ఓస్ప్రే ఫిష్ ఈటింగ్ ఈగల్ ఇండియన్ పీఫౌల్ పెయింటెడ్ స్టాక్ స్పాట్ బిల్ పెలికాన్ ఈ అడవిలో మార్కింగ్ నట్ అనే చెట్టు కేవలం హైదరాబాద్ పరిసరాల్లో ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది ఈ చెట్టు సాంస్కృతికంగా పర్యావరణ పరంగా కూడా చాలా విలువైంది ఇక్కడ జలవనరుల ప్రాముఖ్యత గురించి తెలుసుకోవాలంటే కేజీఎఫ్ మంజినా బేసిన్లు అత్యంత కీలకమైన స్థానంలో ఉంది ఇక్కడ నీటిని సంరక్షించడం వల్ల గచ్చిబౌలి పటాన్ చెరువు వంటి ప్రాంతాల్లో వరదలను నియంత్రించవచ్చు ఈ అడవిలోని స్వచ్ఛమైన నీటి సరస్సులు రెండు వందల ఇరవై మూడు ఇస్తాయి ఇది సమీపంలోని నలగండ్ల సరస్సు కంటే పెద్దది ఈ సరస్సులు వర్షపు నీటిని చలికాలంలో రాత్రి మంచు బిందువులను సేకరించి అడవిని స్వయం సమృద్ధిగా ఉండేలా చేస్తాయి దీనికి ఎటువంటి నీటి సరఫరా లేదా లేదా నిర్వహణ ఖర్చులు అవసరం లేదు కేజీఎఫ్ లో డెబ్బై రెండుకు పైగా చెట్ల జాతులు ఉన్నాయి ఫైకస్ నీమ్ జిజిఫస్ ఇండియన్ యాష్ మార్కింగ్ నట్ వంటి చెట్లు ఇక్కడ సమృద్ధిగా ఉన్నాయి నాలుగు వందల ఎకరాల విస్తీర్ణంలో సుమారు నలభై వేల చెట్లున్నాయి ఇది ఎకరానికి వంద చెట్ల సాంద్రతను సూచిస్తుంది ఈ చెట్లు వేసవిలో నీడను తేమను అందిస్తాయి శీతాకాలంలో ఆకులు రాల్చి నీటి నష్టాన్ని తగ్గిస్తాయి కేజీఎఫ్ లో హైదరాబాద్లోని అతిపెద్ద స్థానిక గడ్డి భూములున్నాయి అడవిలో సరస్సులు గుహలు చిత్తడి నేలలు రాతి బండలు వంటి సూక్ష్మ పర్యావరణ వ్యవస్థలు ఉన్నాయి ఈ ప్రాంతంలోని రాతి కొలనలు స్కిటరింగ్ ఫ్రాగ్లకు గుహలు గబ్బిలాలకు చిత్తడి నేలలు తీర పక్షులకు నివాసంగా ఉన్నాయి కేజీఎఫ్ కార్బన్ ను గ్రహించి వాతావరణ మార్పును తగ్గిస్తుంది ఇది వర్షపు నీటిని నేలలో నిల్వ చేసి భూగర్భ జలాలను పెంచుతుంది ఈ అడవి స్థానిక ఉష్ణోగ్రతలను ఒకటి నుండి నాలుగు డిగ్రీలు తగ్గిస్తుంది తేమను పెంచుతుంది గచ్చిమౌలి పరిసరాల్లో వాయు నాణ్యతను పెరుగుపరుస్తుంది ఇక్కడి పక్షులు జంతువులు దోమలు ఈగలు ఎలుకల వంటి వాటిని నియంత్రిస్తాయి ఫలితంగా మలేరియా డెంగ్యూ వంటి వ్యాధులు తగ్గుతాయి కేజీఎఫ్ సేవలు గచ్చిబోలి నలగండ్ల తెల్లాపూర్ నివాసులు సాఫ్ట్వేర్ ఉద్యోగులు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు రైతులు మత్స్యకారులకు ప్రయోజనం చేకూరుస్తాయి ఈ అడవి లేకపోతే మనం పీల్చే గాలి నాణ్యత తగ్గడం ఉష్ణోగ్రతలు పెరగడం విద్యుత్ ఖర్చులు పెరగడం వంటి సమస్యలు తలెత్తుతాయి ఈ అడవిని రక్షించడానికి కొన్ని చర్యలు తీసుకోవాలని విద్యార్థులు పౌరులు కోరుతున్నారు అవేంటంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ ఐటీ మంత్రి డి శ్రీధర్ బాబు పిసిసిఎఫ్ ఆర్ఎం డోబ్రియాల్ ఈ అడవిని సందర్శించాలి కేజీఎఫ్ కు నమ్మకమైన ఈఐఏ రిపోర్ట్ తయారు చేయాలి ఈ భూమిని వేలం వేయడం వల్ల వచ్చే లాభ నష్టాల గురించి అన్ని పక్షాలతో చర్చించాలి రిజర్వ్ ఫారెస్ట్ గా ప్రకటించాలి రియల్ ఎస్టేట్ అభివృద్ధికి ప్రత్యామ్నాయ స్థలాలను ఎంపిక చేసుకోవాలి యూనివర్సిటీ విద్యార్థి సంస్థల ద్వారా ట్రయల్స్ ఇంటర్ప్రిటేషన్ సెంటర్ నిర్మించాలి నెమళ్ల సంఖ్యను సర్వే చేసి నేషనల్ పార్క్ గా ప్రతిపాదించాలి కంచా గచ్చిబోళి ఫారెస్ట్ సైబరాబాద్ కు ఊపిరిగితుల వంటిది దీని జీవ వైవిధ్యం జల వనరులు పర్యావరణ నేపథ్యం హైదరాబాద్ నగరానికి అమూల్యమైనవి దీనిని రక్షించడం మన బాధ్యత ఈ అడవి కేవలం రెవెన్యూ భూమి కాదు ఇది జీవన గల అరణ్యం దీనిని రిజర్వ్ ఫారెస్ట్ గా ప్రకటించి భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది 你是王晶，是不？